తెలంగాణ అస్తిత్వంపైన రేవంత్ రూపంలో దాడి కొనసాగుతోందని బీఆర్ఎస్ నాయకులు దూదిమెట్ల బాలరాజు అన్నారు. తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. తెలంగాణ నియామకాల్లో ఘోరమైన అన్యాయం జరుగుతోంది. తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసిన ద్రోహులను ఏపీ వ్యక్తులకు రేవంత్ పోస్టింగ్లు ఇస్తున్నాడు. తెలంగాణ సొమ్మును వారికి దోచి పెడుతున్నాడు. దీనిపై యువత ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని చెప్పుకొచ్చారు.
లేదా? శ్రీనివాసరాజును ప్రభుత్వ సలహాదారుగా నియమించింది వీళ్ళ కనపడతలేదా? మరి అసెంబ్లీ సలహాదారుగా ప్రసన్న కుమార్ నియమిస్తే చంద్రబాబు నాయుడు పట్టకపోయింది, వీళ్ళ కనిపించట్లేదా? అనిల వావిల్లా రెడ్కో ఎండీగా నియమించింది వీళ్ళకు కనపడతలేదా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ ని అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కాలేజ్ డైరెక్టర్ గా నియమించింది వీళ్ళకి కనపడతలేదా? డిజిటల్ మీడియా డైరెక్టర్ గా శ్రీరామ్ కర్ణిని నియమించింది కనపడతలేదా అని అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఒకవైపు నీళ్లను దోసుకపోతా ఉంటే ఈ మేధావులు మౌనం వహిస్తారు, నిధులను దోసుకపోతా ఉంటే ఈ మేధావులు మౌనం వహిస్తారు. మరి ఆ నియామకాల విషయంలో అప్పనంగా తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర సంబంధించినటువంటి మూలాలున్నటువంటి వ్యక్తుల్ని, తెలంగాణకు ద్రోహం చేసే వ్యక్తుల్ని నియామకం చేస్తా ఉంటే ఎవరు మాట్లాడరు. ఎందుకు మౌనం వహిస్తుర్రో ఇలా తెలంగాణ ప్రజల తరపున మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు సమక్షంలో రేవంత్ రెడ్డి గారు జూలైలో బనకచర్ల సంబంధించినటువంటి నీళ్లను దోసుకొని పోవచ్చు, మీకు బనకచర్లకు మేము గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడితే, సమావేశం పెడితే దీనిపైన ఏ రాజకీయ పార్టీ కానీ, తెలంగాణలో ఉన్నటువంటి నీటి రంగ నిపుణులు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు కానీ, తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి ఆ రోజు కేసీఆర్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కొలువులు పొందిన కోదండరాం, కొలువులు పొందిన ఆకునూరి మురళి మాట్లాడరు. వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు అని అడుగుతా ఉన్నాను నేను. అదేవిధంగా ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విజయవాడకి వెళ్ళి చంద్రబాబు నాయుడుతో సమావేశం పరుచుకొని తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు అప్పజెప్పితే ఎవరు మాట్లాడరు. రీసెంట్ గా ముఖ్యమంత్రి గారి రివ్యూ మీటింగ్ జరిగితే ఆ రివ్యూ మీటింగ్ లో ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారేమో మూటలు మోస్తే ఆ మూటలు అందించిన మనిషి ఉదయసింహ. ఉదయసింహకు ఏం సంబంధం? తెలంగాణ సెక్రటేరియట్ లో తెలంగాణ సంబంధించినటువంటి సమావేశం జరిగితే ఆ సమీక్షలో ఉదయసింహకు ఏం సంబంధం? ఉదయసింహకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా నేను. ఇవాళ ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో నియమించబడ్డటువంటి ఈ ఆంధ్ర మూలాలున్నటువంటి అధికారులకు తెలంగాణకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా నేను. ఇవాళ దీనిపైన ఏ మేధావి మాట్లాడు? ఎందుకు మౌనం వహిస్తా ఉన్నారు? ఇవాళ అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో గతంలో కేసీఆర్ గారు హెలికాప్టర్ వాడిన న్యూస్ అయ్యేది. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను మీడియా ద్వారా, మిస్ వరల్డ్ పోటీలకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్లేట్ భోజనం వాడితే తెలంగాణ వాళ్ళు ఎవరు మాట్లాడకూడదా? వేములవాడలో వెళ్ళి ఒక ప్లేట్ భోజనానికి ముప్పై నాలుగు వేల రూపాయలు రేవంత్ రెడ్డి ఖర్చు పెడితే ఎందుకు మౌనం వహిస్తారని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఇవన్నీ కేటీఆర్ గారు మాట్లాడితే, ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడితే వ్యక్తిగతమైన దాడులు చేస్తా ఉన్నారు, వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తా ఉన్నారు, వ్యక్తిత్వాన్ని అనం చేసేటట్టు మాట్లాడుతా ఉన్నారు. ఎస్, మా కేటీఆర్ గారు మాట్లాడిన మాటలలో ఏం తప్పుందని అడుగుతా ఉన్నాను నేను. పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు సీఎం రమేష్ కు కట్టబెట్టిన మాట వాస్తవం కాదా అని అడిగినాం. ఏ సీఎం రమేష్ చర్చ ఏం పెట్టాలి?
నీకు వచ్చిందా లేదా చెప్పాలి. కాంట్రాక్ట్ మీద మాట్లాడాలి, కాంట్రాక్ట్ వచ్చిందా లేదా మాట్లాడాలి. కానీ కులాల కుంపటిని పెట్టి రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో చలిగాసుకునే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని భారత రాష్ట్ర సమితి ఖండిస్తా ఉంది. వాస్తవం కాదా? ఏదైతే హెచ్యు భూములు సంబంధించి నాలుగు వందల ఎకరాలను ఒక బ్రోకరేజ్ సంస్థ ద్వారా మీరు సీఎం రమేష్ మధ్యవర్తిత్వం వహించి మరి పదివేల కోట్లు ఇప్పిస్తానంటే ఆ పదివేల కోట్లకు బదులుగా ఏదైతే ఫ్యూచర్ సిటీలు రోడ్డు నిర్మాణాల కోసం సీఎం రమేష్ సంబంధించినటువంటి సంస్థకు పదహారు వందల అరవై ఐదు కోట్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా?